మీరు చేయాల్సిందల్లా ఎదిగి ఒక పరిపూర్ణమైన జీవంలా మెరవడమే. ఎందుకంటే మీరు అద్భుతంగా ఉన్నప్పుడు ఏది అవసరమో అది చేస్తారు. అప్పుడు తను ఉదయాన్నే లేచి మోటివేషన్ ఎలా పొందాలి అని అడగడు. మీరు మోటివేషన్ పొందిన వ్యక్తిగా ఉండకూడదు. జనరల్గా సమ్వన్ is motivated అన్నప్పుడు దానర్థం వాళ్లకు ఒక సొంత ఎజెండా ఉందన్నమాట. జీవితానికి ఎటువంటి ఎజెండా లేదు. మీరు ఒక పరిపూర్ణమైన జీవంగా ఉండాలి. ఒక మిడత పరిపూర్ణమైన మిడతగా ఉండటానికి ప్రయత్నిస్తుంది. వానపాము పరిపూర్ణమైన వానపాముగా ఉండడానికి ప్రయత్నిస్తుంది. పక్షి పరిపూర్ణమైన పక్షిగా ఉండడానికి ప్రయత్నిస్తుంది. చెట్టు అంతే. మనిషి పరిపూర్ణమైన మనిషిగా మారడానికి ప్రయత్నించాలి. ఇంతే మనం చేయాల్సింది. కానీ మనలో ప్రతి ఒక్కరం సొంత ఎజెండాలను తయారు చేసుకుని రకరకాల పనులు చేస్తుంటాం. లేదు లేదు లేదు, మీరు కేవలం ఒక జీవం మాత్రమే. మిమ్మల్ని మీరంత సీరియస్గా తీసుకోకండి. ఎందుకంటే మనకంటే ముందు ఎంతోమంది వచ్చి వెళ్ళిపోయారు. అవునా? అవునా కాదా? వాళ్ళంతా ఎక్కడ? ఆ జనమంతా వాళ్ళంతా తెలివి తక్కువ వాళ్ళనుకుంటున్నారా? వాళ్ళంతా తెలివి తక్కువ వాళ్ళని చనిపోయారని అనుకుంటున్నారా? లేదు, వాళ్ళు కూడా మీలాంటి వాళ్లే. బహుశా వాళ్ళు కూడా అధికారులు, రాజులు అయ్యుండొచ్చు. మీకంటే గొప్పవారు, అన్ని రకాల వాళ్ళు. ఇప్పుడంతా మట్టిలో కలిసిపోయారు. ఇది కూడా మట్టి అయిపోతుంది. కాస్త సమయం పడుతుందంతే. జీవితం అంటే చిన్న మెరుపు. మీ అబ్బాయి వయసు ఎంత సార్? ఇరవై ఐదా? అంటే ఇరవై ఏడేళ్ల క్రితం అతను ఎక్కడున్నాడు సార్? ఎవరైనా ఇక్కడ లేకపోతే వాళ్ళు చనిపోయారని అంటాం, అంతే కదా. ఇరవై ఏడేళ్ల క్రితం అతను చనిపోయి ఉన్నాడు. అతనికి వందేళ్లిద్దాం. ఎనభై ఏళ్ల తర్వాత అతను మళ్ళీ చనిపోయి ఉంటాడు. అవునా? అవునా కాదా? మరి ఇరవై ఏడేళ్ల క్రితం అతను ఎంతకాలంగా చనిపోయి ఉన్నాడు సార్?
Huh?
చాలా సుదీర్ఘకాలం. మరి ఎనభై ఐదేళ్ల తర్వాత లేదా ఎనభై ఏళ్ల తర్వాత అతను ఎంతకాలం చనిపోయి ఉంటాడు సార్? చాలా కాలం. అంటే మనమంతా చాలా కాలం పాటు చనిపోయి ఉంటాం.
మనం బతికేది చాలా కొద్ది సమయం, అవునా? చాలా కొద్ది సమయం. మనం చాలా కాలం పాటు చనిపోయి ఉంటాం. దీన్ని మీరు ఏ కోణంలో చూడాలని కోరుకుంటున్నాను. మీరెంతకాలం చనిపోయి ఉంటారో ఊహించలేరు. కనీసం పదివేల సంవత్సరాలు మనం చనిపోయి ఉంటాం అనుకుందాం, లేదా లక్ష సంవత్సరాలు, లేదా పది లక్షల సంవత్సరాలు చనిపోయి ఉంటాం అనుకుందాం, సరేనా? దాంతో పోలిస్తే మీరెంతకాలం బతికుంటారు? చాలా చాలా కొద్ది కాలం. జీవితం అని మీరు దేన్నైతే అంటారో అది ఒక చిన్న మెరుపు. మీరు చేయాల్సిందల్లా ఎదిగి ఒక పరిపూర్ణమైన జీవంలా మెరవడమే. అప్పుడు మీ చుట్టూ ఏదైనా అవసరమైతే సహజంగానే చేస్తారు. ఎందుకంటే మీరు అద్భుతంగా ఉన్నప్పుడు ఏది అవసరమో అది చేస్తారు కదూ. మీరు దయనీయంగా ఉన్నప్పుడే మీకు మోటివేషన్ కావాలి, అవునా? చెప్పండి, మీరు చాలా సంతోషంగా ఉన్నప్పుడు మిమ్మల్ని మీరు గమనించుకున్నారా? మీరెంత బాగా అద్భుతంగా ఉంటారో. మీరెవరికైనా ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు, అవసరమైతే ఎంతైనా చేస్తారు, అవునా కాదా? మీరు కాస్త చిరాగ్గా ఉంటే
Whoa!
ఎంత కష్టంగా ఉంటుందో. అందుకే మీ పిల్లలకు ఏదో ఒక విషయం గురించి మోటివేషన్ పొందమని నేర్పించకండి. ఇదంతా పాశ్చాత్య దేశాల నుండి వస్తున్న చెత్త. ఆ పనికిరాని సెల్ఫ్ హెల్ప్ పుస్తకాలన్నీ. మిమ్మల్ని మీరు ప్రేరేపించుకోండి, ఆత్మవిశ్వాసం పెంచుకోండి, మిమ్మల్ని మీరు నమ్మండి. దేవుణ్ణి నమ్మి ఈ ప్రపంచాన్ని నాశనం చేశారు. ఇప్పుడు మిమ్మల్ని మీరు నమ్ముకుంటే ఇంకేం చేస్తారు? ఈ చెత్త అంతా పాశ్చాత్య దేశాల నుండి వస్తుంది. మీరు మోటివేషన్ పొందాల్సిన అవసరం లేదు. మీరు ఇది సాధ్యమైనంత సజీవంగా ఉండేలా చూడాలంతే. అది పరిపూర్ణంగా సజీవంగా ఉంటే అది చేయగలిగిందంతా చేస్తుంది కదూ. అది చేయలేంది ఎలాగూ చేయలేదు. ఉదయాన్నే మీరు ఒక పక్షిని చూస్తే, ఇక్కడ పక్షులున్నాయి తెలుసా? మీరెక్కడి నుండి వచ్చారు సార్? ఢిల్లీనా?
Huh?
Tamil Nadu. చెన్నైనా? చెన్నైలో అయితే కాకి తప్ప ఇంకే పక్షులు ఉండకపోవచ్చు. ఇక్కడ మీరొక పక్షిని చూస్తే, చిన్న పక్షి, ఉదయం అది చేయగలిగిందంతా చేస్తుంది కదూ. హలో, అది చేయగలిగిందంతా చేస్తుంది, దేన్ని వదిలిపెట్టదు. మీరు కూడా అదే చెయ్యాలి. మీరు చేయగలిగిందంతా. మీరు చేయలేనిది పర్వాలేదు. పురుగు పక్షి చేసే పని చేయలేదు, పక్షి ఏనుగు చేసే పని చేయలేదు, ఏనుగు మనం చేసే పని చేయలేదు, అవునా కాదా?
But
కానీ మనం చేయగలిగింది మనం చెయ్యాలి. మనం చేయలేంది పర్వాలేదు, మనం చేయగలిగింది జరగాలి. దీనికి కావాల్సిందల్లా జీవితం చాలా తక్కువ సమయం ఉండే మెరుపు అని మీరు అర్థం చేసుకోవాలి. అది బొప్ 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 అని అయిపోతుంది.
అవునా కాదా? ఏం జరుగుతుందో తెలుసుకునే లోపే మీరు వెళ్ళిపోతారు.
Before you know what's happening, you'll be gone.
మీరు దుఃఖంలో ఉంటే తప్ప.
Unless you are miserable, have a long…
దుఃఖంలో ఉన్నవాళ్లకి సుదీర్ఘమైన జీవితం ఉంటుంది. వాళ్లకే జీవితం చాలా కాలం ఉన్నట్లు అనిపిస్తుంది.
Only they feel life is
మీరు చాలా సంతోషంగా ఉంటే పొఫ్, అది గడిచిపోతుంది.
very joyful. Gone.
ఏం జరుగుతుందో తెలుసుకునే లోపే.
Have you noticed yesterday?
గమనించారా? ఏదైనా ఒకరోజు మీరు చాలా సంతోషంగా ఉన్నారు, ఇరవై నాలుగు గంటలు అలా గడిచిపోతాయి.
Twenty, gone like that.
కాస్త విచారంగా ఉంటే ఇరవై నాలుగు గంటలు పదివేల సంవత్సరాల్లా అనిపిస్తాయి.
Twenty-four, ten thousand years.
అవునా కాదా? కాబట్టి సమయం అనేది సాపేక్ష అనుభవం.
Time is a
కానీ మీరెంతకాలం చనిపోయి ఉంటారో దాంతో పోలిస్తే మీరు లక్షల సంవత్సరాలు చనిపోయి ఉంటారు.
you
మీరు బతికేది కేవలం కొద్ది కాలమే. ఈ కొద్ది కాలంలో దేని గురించి మోటివేషన్ పొందకండి.
don't be motivated.
మీరు చేయాల్సిందల్లా మీరు పరిపూర్ణమైన జీవంగా మారాలి.
All the you must twenty-four, twenty-five-year-old boy,
ఇరవై ఐదేళ్ల కుర్రాడు motivation పొందిన వ్యక్తిగా మారకూడదు.
he
తను కేవలం
burst of life.
ఉప్పొంగే జీవంగా ఉండాలి.
Then he will not ask, how do I wake up motivated?
అప్పుడతను ఉదయం లేచి motivation ఎలా పొందాలి అని అడగడు. దేని గురించి మోటివేషన్?
If you're alive, you'll
ఏమక్కర్లేదు. మీరు సజీవంగా ఉంటే మీరే బెడ్ మీద నుంచి ఉత్సాహంగా లేస్తారు కదూ.
now eat the way
కానీ ఇప్పుడు మనం తినే విధానం, శ్వాస తీసుకునే విధానం, పనులు చేసే విధానం, అలాగే మత్తు పదార్థాలు, వీటన్నిటి కారణంగా శరీరం సహజంగానే చనిపోవాలని కోరుకుంటోంది,
intoxicate. It doesn't.
బతకాలని అనుకోవడం లేదు. ప్రజలు తెలుసా, ఇదంతా పాశ్చాత్య దేశాల ప్రభావం.
You know, created
ప్రజలు ఈ పోకడిని సృష్టించారు.
uh, what
అదేమిటంటే thank God it's Friday.
the statistics show that
గణాంకాల ప్రకారం డెబ్భై శాతం మంది అమెరికన్లు తమ ఉద్యోగాలను ద్వేషిస్తున్నారు. ఇష్టం లేకపోవడం కాదు, ద్వేషం. ఐదు రోజులు మీరు ద్వేషించే పని చేసి వారాంతంలో మీరెలా ఆనందిస్తారో నాకు తెలీదు.
five all
వారాంతంలో జరిగేదల్లా మీరు స్పృహలో ఉండరు, తాగి ఉంటారు, లేదా మత్తు తీసుకుంటారు, లేదా ఏదో దాంట్లో మునిగిపోయి ఉంటారు, అంతే కదా.
you're not drunk, drug, okay?
అంతకు మించి గొప్ప సంతోషం ఏమీ ఉండదు.
Beyond that, no great state all right.
అవునా? అవునా కాదా?
Seven,
డెబ్భై శాతం మంది తమ ఉద్యోగాలను ద్వేషిస్తున్నారు. ఇలా ఎలా బతుకుతున్నారు?
you live like this. Why the hell are you doing something that you hate?
ముందసలు మీరు ద్వేషించే పని ఎందుకు చేస్తున్నారు?
First of all.
మీరు చేస్తున్న పన్ని ప్రేమించకపోతే దాన్ని చేయకూడదు, వేరే ఎవరో చేస్తారు.
If you don't, always, hello?
Hello, ఒకతను నా దగ్గరకు వచ్చాడు.
Somebody, he's heading
అతను ఒక మల్టీనేషనల్ కంపెనీ నడుపుతున్నాడు, Global CEO.
company.
తను చాలా ఆందోళనగా వచ్చి, సద్గురు, నేనిది భరించలేకపోతున్నాను, వాళ్ళు నా మీద రోజు ఎంతో ఒత్తిడి పెడుతున్నారు, నేనిది తట్టుకోలేకపోతున్నాను అన్నాడు. అప్పుడు నేను అతని వైపు చూసి, నిన్ను ఉద్యోగంలోంచి తీసేయాలని కోరుకుంటున్నా అన్నాను. ఓ సద్గురు, సద్గురు, మీరేం మాట్లాడుతున్నారు?
Sadhguru, what are you saying? I said, suffering.
నేను, ఏమయ్యా నువ్వింత బాధపడుతున్నావు, ప్రయోజనమేముంది? కనీసం ఉద్యోగం పోతే బీచ్లో నడవచ్చు అన్నాను.
You can walk on
బహుశా ఇంకెవరో ఈ పని మీకంటే కాస్త సంతోషంగా చేయొచ్చు. మీరేమైనా భూమిని తిప్పుతున్నారా? హలో, ఇందులో కష్టమేముంది? మీరేమైనా భూమిని తిప్పుతున్నారా? మీరేమైనా దాన్ని సూర్యుడి చుట్టూ తోస్తున్నారా? అన్నీ ఉచితంగానే జరుగుతున్నాయి కదా. హలో, అన్నీ ఉచితమే. మీరు చేయాల్సిందల్లా పరిపూర్ణమైన జీవంగా ఉండటమే.
Don't constipate yourself with
మరీ ఎక్కువ ఆలోచనలు, సిద్ధాంతాలు, నమ్మకాలు, పనికిమాలిన ఆలోచనలు, భావోద్వేగాలతో మిమ్మల్ని మీరు బంధించుకోకండి. వాటి వల్ల మీ సామర్థ్యం తగ్గిపోతుంది. లేదు, మీరెప్పుడూ మీ సామర్థ్యం కంటే తక్కువగా ఉండకూడదు కదూ. మీరు వేరే వాళ్ళంత గొప్పగా ఉండాల్సిన అవసరం లేదు. అలా ఉండలేరు కూడా, ఎందుకంటే ప్రతి ఒక్కరూ వేరు. కానీ మీరు మీ సామర్థ్యం కంటే తక్కువగా ఉండకూడదు. కాబట్టి దీనికి మోటివేషన్ అవసరం లేదు. కావలసింది సజీవత్వం. ఇరవై ఐదేళ్ల వయసులో మీరు పెద్దగా సజీవత్వంగా లేకపోతే కాస్త క్రాంకప్ చేయాలి. చెన్నై చెన్నై సాధారణంగా ఉదయాన్నే చాలా చురుగ్గా ఉంటుంది. అది బెంగళూరులా కాదు. బెంగళూరు పది గంటలకు మేల్కొంటుంది, చెన్నై ఐదు గంటలకే మేల్కొంటుంది.
<laughs> generally.
కాబట్టి మీ పిల్లలకు మోటివేషన్ ఇవ్వకండి, అది అవసరం లేదు. వాళ్ళు సంతోషంగా సజీవత్వంగా ఉండేలా చూడాలంతే. అప్పుడు వాళ్ళ శరీరం, వాళ్ళ తెలివితేటలు అత్యుత్తమంగా పనిచేస్తాయి. ఓహ్, అయితే వాళ్ళు కేవలం సంతోషంగా ఉండి ఏ పని చేయకుండా ఉంటారా? మీరే చెప్పండి. మీరు సంతోషంగా ఉన్నప్పుడు ఎక్కువ పనులు చేయడానికి సిద్ధంగా ఉంటారా? లేక విచారంగా ఉన్నప్పుడు ఎక్కువ పనులు చేయడానికి సిద్ధంగా ఉంటారా? సంతోషంగా ఉన్నప్పుడు అవసరమైన ఏదైనా చేయడానికి మీరు సిద్ధంగా ఉంటారు. చాలా సంతోషంగా ఉన్నప్పుడు ఆహారం, నిద్ర మానేసి అవసరమైంది చేయడానికి సిద్ధంగా ఉంటారు కదూ. మీరు విచారంగా ఉన్నప్పుడు ఓహ్, మీతో ఏదైనా చేయించడం ఎంత కష్టం, అవునా కాదా?
So a wife sent a telegram.
ఒక భార్య తన భర్తకు టెలిగ్రామ్ పంపింది. అతను మూడు నెలల శిక్షణలో ఉన్నాడు. ఐఏఎస్ తెలుసా? ఆమె టెలిగ్రామ్ పంపింది, ఆందోళన చెందడం మొదలుపెట్టు, మిగతా వివరాలు ఉత్తరంలో పంపిస్తా అని. మీ విషయంలో ఇలా చేసుకోకండి. ఇరవై ఐదేళ్ల వయసులో ఆందోళన చెందడం మొదలు పెడితే మిగతావన్నీ వాటంతటవే వస్తాయి.
మీకు టెన్షన్, ఆందోళన అనిపిస్తుంటే మీ సొంత మేధస్సు మీకు వ్యతిరేకంగా మారినట్టు. అన్ని మానవ అనుభవాలు లోపల నుంచే వస్తున్నాయని అర్థం చేసుకుంటే మిమ్మల్ని మీరు పరిపూర్ణ వ్యక్తిగా ఇంజనీర్ చేసుకోకుండా ఎలా ఉంటారు? ఇన్నర్ ఇంజనీరింగ్ అంటే మనుషులుగా మనకున్న అన్ని సామర్థ్యాలు మనకు అనుకూలంగా పనిచేసే స్థితికి మనల్ని తీర్చిదిద్దుకోవడం.
ఇన్నర్ ఇంజనీరింగ్ ఇప్పుడు పదకొండు భాషల్లో అందుబాటులో ఉంది.